మహాలయ అమావాస్య పర్వదినం సందర్భంగా మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలోని శ్రీ బగలాముఖి శక్తిపీఠంలో బగలాముఖి ట్రస్ట్ చైర్మన్, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ శాస్త్రులు వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో బుధవారం బగలాముఖి అమ్మవారికి విశేష అలంకరణతో పాటు హరిద్రార్చన, అభిషేకం, బగల అష్టోత్తర శతనామార్చనలు, మంగళహారతి, మంత్రపుష్పం, మంగళ నీరాజనంతో పాటు ప్రత్యేక పూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించి నానావిధ ఫలాలతో అమ్మవారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. ప్రతి అమావాస్య మాదిరిగానే మహాలయ అమావాస్య పర్వదినం సందర్భంగా బుధవారం శివంపేట బగలాముఖి శక్తిపీఠంలో అమ్మవారి దర్శన భాగ్యం పొందిన భక్తులందరికీ స్వర్గీయ పబ్బ అంజయ్య రామవ్వ స్మారకార్థం శక్తిపీఠం స్థలదాతలు పబ్బ రమేష్ గుప్తా స్వరూప దంపతులు, జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా స్వాతి దంపతులు తమ సొంత డబ్బులతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అన్నదానం నిర్వహించిన పబ్బ రమేష్ కుటుంబ సభ్యులను అమ్మవారి ఉపాసకులు శాస్త్రులు వెంకటేశ్వర శర్మ, శ్రీ గురుపీఠం ఫౌండర్ చైర్మన్ జిన్నారం పెద్దగౌని శివకుమార్ గౌడ్ అభినందించారు.
నిర్వహించేవాడిని అని చెప్తాడు. అప్పుడు అమ్మవారు ఏమంటుందంటే, పరమేశ్వర, నీకు తెలియని ధర్మరహస్యాలు ఏమీ లేవు, కానీ నేను చెప్పేది ఏంటంటే పిలుపు ఉండాలి. కానీ వేటికి పిలుపు ఉండాలి? ఒకవేళ మా నాన్నగారు షష్ఠి పూర్తి చేసుకుంటే పిలుపు ఉండాలి, లేదా మా ఇంకో చెల్లెలు పెళ్లి చేస్తే పిలుపు ఉండాలి, లేదా మా ఏదో ఒక అక్కకు కూతురో కొడుకో పుడితే భారతాలకు పిలుపు ఉండాలి. ఆయన చేస్తున్నది లోకక్షేమానికి యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం చేయడానికి పిలుపు అవసరం లేదు అని శాస్త్రం. యజ్ఞము కానీ పూజ కానీ చేసేటప్పుడు పిలుపులు ఉండాల్సిన అవసరం లేదు. ఎక్కడ చెప్పబడ్డది? అనాహూత అధ్వరం గచ్చేత్. అమ్మవారు పరాశక్తి కాబట్టి పరమేశ్వరునికే ధర్మోపదేశం చేస్తుంది. పరమేశ్వర అనాహూత.